హాయ్ అండి. Welcome to Pushpa kitchen. ఇవాళ కిచెన్‌లో రాయలసీమ Special నాటుకోడి పులుసు రాగి సంగటి చేయబోతున్నాను. దీనికి ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని బాగా కడిగి శుభ్రం పెట్టుకున్న చికెన్ ముక్కలు ఇందులో వేసుకోవాలి. దీంట్లో వాటర్ అంతా వస్తాయి కదా! ఆ వాటర్ అంతా ఎగిరిపోయేలాగా బాగా ఆయిల్‌లోనే మగ్గబెట్టుకోవాలి. ఉప్పు, పసుపు వేసుకోవాలి. నేనైతే ఒక 1 ½ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. పసుపు వేసుకొని బాగా ఆయిల్‌లో మగ్గబెట్టాలండి. మగ్గబెట్టిన తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఈలోగా మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని దీనికి 2 చెంచాల ధనియాలు, 4 ఎండుమిర్చి, 1 ఇంచు చెక్క, లవంగాలు ఒక 3, 4, 5 మిరియాలు అన్నీ వేసుకొని బాగా ఎండు కొబ్బరి ఒక 2, 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. లో ఫ్లేమ్‌లో ఇది బాగా వేయించుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇది మిక్సీలో వేసుకుందాం. ఇది పౌడర్ చేసి పెట్టుకుందాము. అంతేనండి, చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ ప్రెషర్ కుక్కర్‌లో షేర్ చేయబోతున్నాను. చాలా తక్కువ టైంలో చేసుకోగలుగుతామండి ఇది. చూడండి, మనకి ఆ ఫ్లేవర్స్ అనేటివి వస్తాయి. అప్పుడు మనం దాన్ని స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకుందాం. మిక్సీలో వేసుకుందాం. ఈలోగా మనం చికెను పక్కన మగ్గబెట్టిస్తున్నాను కదండీ! ఇంకో స్టవ్ మీద పెట్టాను. లో ఫ్లేమ్‌లో పెట్టుకొని బాగా మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దాము, చాలా ఎగిరిపోయాయి వాటర్ అంతా చూడండి. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒకట్లు బాగా కలుపుకొని చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయాయి కదా! ఎగిరిపోయాక పక్కన తీసి పెట్టుకుందాం. సపరేట్‌గా ప్లేట్‌లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇదే కడాయి అంటే ఇదే ప్రెషర్ కుక్కర్‌లో కొంచెం ఆయిల్ తీసుకుని, నేనైతే పల్లి నూనె తీసుకుంటున్నాను. టేస్ట్ బావుంటది. కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, అదే ఆనియన్స్ కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుందాము. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని నేనైతే ఇక్కడ ఒక మిక్సీలో మనం వేయించి పెట్టుకున్నాం కదా! మసాలాలన్నీ వేసుకుందాం. 2 చిన్న మీడియం సైజు టమోటాలు, అల్లము, వెల్లుల్లి ఒక 15 రెబ్బలు తీసుకున్నాను. టమోటా ఒక 2, జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి అండి ఇది. జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న ప్యూరీని Masala అంతా ఈ ఆనియన్ పేస్ట్‌లో వేసుకోవాలి. చూడు, బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నది వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో ఆయిల్ సపరేట్ అయ్యేలాగా బాగా వేయించుకోవాలి. చూడండి, బాగా వేగాలండి. ఇందులో వాటర్ అన్నీ బాగా ఈరిపోయేలాగా బాగా మగ్గబెట్టుకోవాలి. ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వాటర్ పోసుకోవాలండి. నాకైతే పులుసు కాబట్టి కొంచెం లిక్విడ్‌గానే ఉండాలనుకుంటున్నాను. రాగి సంగటిలో కొంచెం లిక్విడ్‌గా ఉంటేనే బావుంటదని. అవి మునిగేలాగా వాటర్ పోసుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చేలాగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకున్నాను. ఒక పొంగు వచ్చాక మనం అప్పుడు ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. చూడండి, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకున్నాను. ఇక్కడ విజిల్స్ 4 వచ్చేలాగా పెట్టుకున్నాను. బాగా ఉడికిపోయి ఉంటుందండి. సరిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ కాంబినేషన్ చాలా బావుంటుంది. రాయలసీమ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి, విజిల్స్ వచ్చేసాయి కదా! మనం ఎక్కువ వాటర్ పోసేస్తే అంటే కొంచెం అంత పొంగిపోతుంది. అలా పొంగకుండా కొంచెం లైట్‌గా పోసుకోవాలి. అంటే మునిగేలాగా పోసుకొని ఆ తర్వాత స్టవ్ కట్టేసిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి ప్రెషర్ అంతా పోయాక లిడ్ ఓపెన్ చేసుకోవాలి. అప్పుడు ఓపెన్ చేసిన తర్వాత మనకి కావాల్సిన కన్సిస్టెంట్‌గా అంటే వాటర్ ఇంకా పోసుకోవాలంటే మళ్ళీ మనం వేసుకోవచ్చు. నాకైతే సరిపోయాయండి. నేనైతే ఎక్స్ట్రా ఏం యాడ్ చేయలేదు. నాకైతే సరిపోయింది. నేను పోసుకున్న వాటర్ నాకు సరిపోయాయి. ప్రెషర్ అంతా పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ముక్క అయితే బాగా ఉడికిపోయిందండి. చాలా టేస్టీగా కుదిరింది. చూడండి, మొత్తం ప్రెషర్ పోయేలాగా మనం తీసేయాలి. వెంటనే తీసేస్తే చాలా ప్రాబ్లం అయిపోతుంది. మొత్తం తీసేయాలి ప్రెషర్ అంతా పోయాక. అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను. చూడండి, బాగా ఉడికిపోయింది. మీకు చూపిస్తాను చూడండి ముక్క. ఇందులో చాలా తక్కువ మసాలాతో నేనైతే చేసి మీకు షేర్ చేస్తున్నానండి.
మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనం ఒకవేళ నేనైతే ఎటువంటి గరం Masala కానీ ఏం వాడలేదండి. నేను తక్కువ మసాలాలో బేసిక్ Masala చూపించాను కదా, అదే ఈ Masala అనమాట. ఇంకంతే, నేనేమి యాడ్ చేయలేదు. చాలా టేస్టీగా ఉందండి. ఇది మా అమ్మ రెసిపీ అండి. మా అమ్మ అయితే సింపుల్గా ఇట్లనే చేసేస్తుంది. చూడండి, ముక్క బాగా వేగిపోయింది కదా, అంటే ఉడికిపోయింది. ఇప్పుడు మనం వేగిపోయింది కదా, ఈలోగా మనము కొత్తిమీర కట్ చేసుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకుందాం. మీకు ఒకవేళ గరం Masala యాడ్ చేసుకోవాలని ఉంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి, అంతే. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. నేనైతే యాడ్ చేయట్లేదు. మనకు ఆల్మోస్ట్ ఆల్ అయిపోయిందండి రెసిపీ. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని మనం స్టవ్ కట్టేద్దాం. అంతేనండి, అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. దీనికి కాంబినేషన్గా రాగి సంగటి చేయబోతున్నానండి. నేనైతే ఇంట్లో వాడే రైసే తీసుకున్నాను. ఒక 3 కప్పుల రైస్ తీసుకుంటున్నాను. మీ దగ్గర రేషన్ బియ్యం ఉంటే అవి తీసుకోండి, ముద్దకు బాగానే ఉంటాయి. నేనైతే రెగ్యులర్గా వాడే రైసే తీసుకుంటున్నాను. ఇట్లా మూత పెట్టేసి కవర్ చేసేయండి. అప్పుడు కొంచెం ఆలోగా మనం రాగి సంగటి చేద్దాము. 3 కప్పులు తీసుకున్నాను. దానికి డబల్ వాటర్ పోసుకోవాలి. డబల్ మైన ఒక 2 గ్లాసులు ఎక్కువ పోసుకోవాలి. అంటే మనం తీసుకున్న రైస్ని బట్టి క్వాంటిటీ అనేది, వాటర్ క్వాంటిటీ అనేది పెంచుకోవాలండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా అంటే బాగా ఉడకనివ్వాలండి. బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనకి రాగి సంగటి అనేది మనకి బాగా ఈజీగా చేసుకోగలుగుతాము. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. లో ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చిన తర్వాత బాగా ఉడకబెట్టాలి. ఈ విధంగా బాగా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత ఇట్లా బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం అది మెత్తగా అవుతుంది. నేనైతే రాగిపిండి అనేది సూపర్ మార్కెట్లో అది దొరికింది. నా దగ్గర అయితే ఇంట్లో లేదు. నేను సూపర్ మార్కెట్లో తెచ్చుకున్న ఆ పిండితోనే చేయబోతున్నాను. దీంతో 2 స్పూన్లు అంటే 2 కప్పులు వేసుకున్నాను చిన్న కప్తో. ఈ రాగిపిండి వేసిన తర్వాత వెంటనే బాగా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. లేకపోతే ఉండలు కడుతుంది. జాగ్రత్తగా కలుపుకోవాలి.
బాగా కలుపుకోవాలి. ఇట్లా వెడల్పుగా ఉండే ఒక పాత్ర అయితే బాగుంటుంది. నా దగ్గర అయితే కుక్కర్ అవైలబుల్ ఉందని నేనైతే కుక్కర్లోనే చేయబోతున్నాను. చూడండి, ఇలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అంతా కలిపి అంతా రైస్ అంతా బాగా కలబెట్టాలి. మూత పెట్టుకొని కవర్ చేసుకుందాం. అప్పుడు అది సెట్ అవుతుందన్నమాట. ఈలోగా దింపుకొని మనము అవి బాల్స్ లాగా చుట్టుకోవాలండి. ఒకవేళ మనం చేతిలో కాలుతుంది అని అనుకుంటే అప్పుడు మనం ఒక గిన్నెలో కానీ ఒక ఏదైనా పాత్రలో వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది. చేయి కూడా కాలకోకుండా ఉంటుంది. చూడండి, మనకి నాటుకోడి పులుసు బాగా రెడీ అయిపోయింది. చూస్తేనే మాకు అర్థమైపోతుంది కదండి, బాగా గ్రేవీగా పులుసు బాగా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ రాగి సంగటి అయితే తయారైపోయింది. నాకైతే ఒక ఐదు వచ్చాయండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ప్లేట్ సర్వ్ చేస్తున్నాను. ఒకవేళ ఇట్లా ఇట్లా గిన్నెలో వేసుకొని ఇట్లా అనుకుంటే మనకి చేయి అనేది కాలకుండా అది బాగా వేడిగా ఉంటుంది కదా, కొత్త వాళ్ళకి కష్టంగా అనిపిస్తుంది. ఇట్లా అనుకుంటే మనకు మంచి షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలాంటి హెల్దీ రెసిపీస్ మరెన్నో రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. దీని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీగా ఉందండి. ఈ కాంబినేషన్ రాయలసీమ Special చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మనకి కన్సిస్టెంట్ బాగా సరిపోయింది కదా. Thank you for watching. మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.